రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యేశంకర్ నాయక్ కోరారు. ఈ మేరకు బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డితో కలిసి ఎన్నికలపై సమావేశం నిర్వహించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఓటు నమోదు ప్రక్రియ వేగవంతం చేయాలని కోరారు. రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీకి పూర్వ వైభవం తెస్తామని రాకేష్ రెడ్డి తెలిపారు.
ఓకేనా? రేపు ప్రతి ఒక్కళ్ళు నేను నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రాడ్యుయేట్ను నేను హృదయపూర్వక నమస్కరించి మనవి చేస్తున్నా, దయచేసి మీరందరూ నమోదు చేసుకోవాలి. మీ పవిత్రమైన ఓటు, మీ అమూల్యమైన ఓటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మీరు ఉపయోగించుకొని మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. ఇక్కడ కూడా ఫామ్ ఎయిటీన్ అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఎలక్ ఇది ఉంది, ప్రతి సెంటర్లో కూడా ఉంది. ఇది దయచేసి దయచేసి ఇవాళ రేపు గ్రాడ్యుయేట్ సోదరులు ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనసా వాచ కోరుకుంటున్నా.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఎన్నుకునేది కేవలం గ్రాడ్యుయేట్స్ మాత్రమే. అంటే మనం నేరుగా ఎన్నుకుంటాం, మనకు అదొక గొప్ప అవకాశం. గతంలో మంచి హేమాహేమీలు, విద్యావంతులు వాళ్ళందరినీ కూడా శాసన మండలికి పంపించినటువంటి ఘనత ఈ పట్టభద్రులు. వాళ్ళు వాళ్ళ గళాన్ని విప్పి ఈ రాష్ట్ర సాధన కోసం కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఒక ఆదర్శాన్ని వారు చూపడం జరిగింది.